ఛైర్మెన్ గా బాధ్యతలు స్వీకరించిన మాన్వి దేవేంద్రప్ప. విజయవాడ గొల్లపూడి బీసీ భవనంలో కురవ కార్పొరేషన్ ఛైర్మన్ గా కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన మాన్వి దేవేంద్రప్ప పదవి బాధ్యతలు స్వీకరించారు. బుధవారం అసిస్టెంట్ డైరెక్టర్ తనుజ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం కురవలను గుర్తించి రెండు ఎంపీలు, ఒక ఎమ్మెల్యే కర్నూలుకు కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, బీసీ సంక్షేమ మంత్రి సావిత్రమ్మకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ బాధ్యతలు తనకి ఇవ్వటం హర్షణీయమని, రానున్న రోజుల్లో కార్పొరేషన్ నిధుల ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా తన పదవికి న్యాయం చేకూరుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, ఉద్యోగులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు రాష్ట్రంలో కురువుల కురువులకి ఈసారి రెండు ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్స్ కర్నూలు జిల్లా కురువ కార్పొరేషన్ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. అలాగే మేము పార్టీ పుట్టప్పటి నుంచి పార్టీ పుట్టప్పటి నుంచి కురువాళ్ళు, మా క్యాస్ట్ వాళ్ళు చాలా మంది తెలుగుదేశంలో ఉన్నారు. దాన్ని డౌట్ లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి కురువులకు పదివేలు అంటే పదివేలు అంటే ఒక లీడరు, సమర్థ లీడరు దొరకలేదు ఆ రోజు. ఎందుకంటే ఉదాహరణ ఎందుకంటే ఆ రోజు నాకు వైసీపీ వాళ్ళు ఎమ్మెల్సీ ఇస్తాం రమ్మని నన్ను ప్రజలు చేసినా మేము పార్టీ పుట్టప్పటి తెలుగుదేశం, మా బ్లడ్ తెలుగుదేశం, నేను ఒక ఓటు వేయలేదు మీకు, నేను ఎట్టు పదవి తీసుకుంటాను మీ దగ్గర, అది సాధ్యం కాదు. నేను ఎంతో అంత ఏం వస్తే చంద్రబాబు ఆశతో తెలుగుదేశంలో రేపు రావచ్చు నాకు. నేనేమంటున్నారు, దానిలో వచ్చే పది కోసం వస్తారంటారు, ఇక్కడ తెలుగుదేశంలో కూడా పది కోసం పోయామంటారు. అది నాకు నచ్చదు. పార్టీ పుట్టవచ్చు నేను తెలుగుదేశం ఉన్నాను, యారో ఒక పార్టీ వీరే పార్టీ ఓటేయలేదని తిరస్కరించా. తర్వాత ఎంపీ కూడా నన్ను అలో చేశారు వాళ్ళు కర్నూలు పార్లమెంట్కి, ఆ రోజు కూడా తిరస్కరించాను. ఎందుకంటే మా బ్లడ్డే తెలుగుదేశం అప్ప, మాకు దయవిటి మీరు అడగొద్దని చెప్పాం. అదే ప్రకారం ఈ రోజు నాకు ఈ రాష్ట్ర పదవి గుర్తింపు వచ్చింది. మా సార్ చంద్రబాబు గారికి, లోకేష్ సార్ గారికి, సవితక్క సవితమ్మక్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను.